Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము దుంపలు అయితే తెచ్చుకున్నాం గైస్. మా అమ్మ అయితే తెచ్చింది అడవిలో నుంచి. అవి అయితే శుభ్రం అయితే చేయాలి. దుంపలను అయితే శుభ్రం అయితే చేస్తున్నాం. ఇవి మట్టి అయితే బాగా ఉంటుంది, ఇవి శుభ్రంగా చేసుకోవాలి. చూడండి, ఈ దుంపల్ని మేము కిరస దుంపలని అంటాం మా భాషలో. కాదా? అన్ని దుంపల్ని శుభ్రంగా చేసుకోవాలి, లేకపోతే మట్టి అయితే ఉంటుంది. మట్టి ఉంటే మనం తినలేము. దుంపలు అయితే మొత్తం కడిగేసినట్టే, ఇవి కొన్నే ఉన్నాయి ఇంకా. నేనైతే పచ్చిది అయితే తింటున్నాను దుంప. పచ్చిది కూడా తినొచ్చు, కానీ తినలేము ఎక్కువ. పర్లేదు, కొంచెం బాగానే ఉంది తీయగా. ఇప్పుడైతే స్టవ్లో అయితే వేసేసాం, కొంచెం సాల్ట్ అయితే వేయాలి.
5 minutes later.
మన దుంపలు అయితే పూర్తిగా ఉడికాయి చూడండి. ఇవైతే నేనైతే తింటున్నా ఇప్పుడు. మంచిగా తొక్క అయితే ఒలుచుకోవాలి. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది గైస్. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ అయితే చేయండి.
మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
ఇప్పుడైతే నేను 2-3 తినేసా గైస్. దుంపలు అయితే చాలా తీయగా ఉన్నాయి, స్వీట్గా. ఇవి తింటే మనకు చాలా మంచిది. ఇలాంటి దుంపలు తినాలి మనం. చూడండి దుంప అయితే ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్ అందరూ. ఇలాంటి వీడియోలు మళ్ళీ మీకు రావాలంటే.